Look, it's it's my I um
ఐపీఎల్లో ఇప్పటివరకు టైటిల్ సాధించని జట్లలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒకటి.
as an Indian, obviously you want to um, you know express what is best for your nation, and my interests are always um, for the benefit of our nation.
RCB title సాధించుకున్నా ఆ జట్టు కెప్టెన్ విరాట్ కోహ్లీపై నమ్మకం ఉంచిందని, అందుకు అతను ఆ జట్టు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలపాలని కోల్కతా నైట్ రైడర్స్ మాజీ captain Gautam Gambhir అభిప్రాయపడ్డారు.
And uh, if anything opposes it, um, I would never support.
సోమవారం ఓ టీవీ కార్యక్రమంలో పాల్గొన్న Gautam Gambhir మాట్లాడుతూ ఐపీఎల్లో కోహ్లీకి చాలా భవిష్యత్తుంది.
सोचा नहीं because बहुत फील्ड है, पूरी ज़िंदगी
ఆర్సీబీ టైటిల్ విన్నర్గా నిలవలేనంత మాత్రాన కోహ్లీ కెప్టెన్సీని తప్పుపట్టాల్సిన అవసరం లేదు.
किया प्लस के बाद
ధోనీ, rohith sharma మూడు సార్లు ఆయా జట్లను విజేతగా నిలిపారు. ఇలాంటి సమయంలో కోహ్లీని వారితో పోల్చవద్దు అని అన్నారు.
बहुत चीज़ें बदल जाती हैं।
గత ఏడెనిమిది సీజన్లలో ఆర్సీబీకి కోహ్లీ కెప్టెన్ గా వ్యవహరిస్తున్నప్పటికీ టైటిల్ గెలవలేకపోతోంది. అయినా ఆర్సీబీ యాజమాన్యం అతడిపై నమ్మకం ఉంచింది. నిజంగా ఇది విరాట్ కోహ్లీ అదృష్టం. అందుకు ఆర్సీబీ యాజమాన్యానికి తను తప్పకుండా thanks చెప్పి తీరాలి. ఐపీఎల్లో విజేతలుగా నిలిస్తేనే కెప్టెన్లకు గౌరవం ఉంటుంది అని గంభీర్ చెప్పుకొచ్చారు. అలా నిలవలేని వారు ఎంతో మంది జట్లు మారుతున్నారు. అయినా కూడా కోహ్లీపై నమ్మకంతో ఆర్సీబీ యాజమాన్యం అతన్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ వస్తోంది అని గంభీర్ పేర్కొన్నారు. కాగా ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ మార్చి ఇరవై మూడున ప్రారంభం కానుంది. టోర్నీలో భాగంగా ఇరవై మూడున Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్ల మధ్య చెన్నైలోని చిదంబరం స్టేడియంలో తొలి మ్యాచ్ జరగనుంది. కాగా మూడు సార్లు ఫైనల్ చేరినప్పటికీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒక్కసారి కూడా ఐపీఎల్ ట్రోఫీని గెలవలేకపోయింది. తొలి సీజన్లో పేలవ ప్రదర్శన తర్వాత గొప్పగా పుంజుకుని ఫైనల్ చేరిన ఆ జట్టు త్రుటిలో టైటిల్కు దూరమైంది. రెండు వేల పదకొండు రెండు వేల పదహారు సీజన్లలో సైతం ఆర్సీబీ అద్భుతమైన ఆటతో ఫైనల్ కు వచ్చినప్పటికీ టైటిల్ విజేతగా నిలవలేకపోయింది.
For sure. But having said that, you know, it's, it's quite a personal choice for someone to make comments about certain issues.
జట్టులో అద్భుతమైన ఆటగాళ్లున్నా league దశ కూడా దాటలేకపోయింది. అయితే ఆ జట్టులో స్టార్ క్రికెటర్లు ఉన్నప్పటికీ సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్లే ఇప్పటి వరకు టైటిల్ను గెలవలేకపోయిందని cricket విశ్లేషకులు భావిస్తున్నారు.
Unless I have total knowledge of uh, the issues and the intricacies of it, I, I don't engage in it. But definitely, it, I mean, it, it goes without saying, obviously, your priorities stay.